నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalistsiddhu. So బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయనేసి ఇప్పటికే రెండు వీడియోస్ మనం చేసాము. అయితే మూడో వీడియో వచ్చేసి caa nrc గురించి, ఎందుకు ఇప్పుడు caa nrc important అని. అయితే బంగ్లాదేశ్కి caa nrcకి అసలు సంబంధం ఏంటి, బంగ్లాదేశ్లో జరుగుతున్న గొడవలు వేరు కదా, దీనికి caa nrcకి సంబంధం ఏంటి అనేసి చాలామంది అనుకుంటారు. అయితే వాళ్ళకు ఒక చిన్న క్లారిటీ, caa nrc అన్నది ఏదైతే left ecosystem and Islamic radicals చెప్పినట్టు ఇక్కడున్న ముస్లింలని బయట దేశానికి పంపించడమో లేకపోతే ఇక్కడ నుంచి తన్ని తరిమేయడమో కాదు. caa nrc వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఇలా చుట్టుపక్కనున్న ఏ దేశంలో అయినా మిగిలిపోయిన హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ దేశానికి, తన సొంత దేశానికి రావడమే caa nrc అన్నమాట. అంటే ఇక్కడి పౌరసత్వాన్ని ఇవ్వడమే ఈ nrc, caa ఇలాంటివన్నీ. కాకపోతే చాలామంది దీన్ని వక్రీకరించి caa nrc వస్తే ఇక్కడి ముస్లింలని, ఇక్కడి క్రిస్టియన్స్ని బయటికి పంపించేస్తారు, వాళ్ళు అసలు భారత పౌరులుగా చలామణి అయ్యే రోజులు ఉండవు అనేసి అయితే ఇలాంటి వక్రభాష్యం చెప్పారు మన సో కాల్డ్ సెక్యులర్ నాయకులు అండ్ యూట్యూబర్స్. సో ఈరోజు అసలు బంగ్లాదేశ్లో జరుగుతున్న సంఘటన ఏంటి అండ్ ఎందుకు caa nrc important అనేది మనం చూద్దాము. అయితే అంతకన్నా ముందు వీళ్ళు చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ అండ్ సుభాష్ చంద్రబోస్, వీళ్ళు మన రియల్ ఫ్రీడమ్ ఫైటర్స్. సో వీళ్ళు ఫ్రీడమ్ ఫైట్ చేసిన తర్వాత వీళ్ళ విగ్రహాల్ని మనము ప్రతి చౌరస్తాల్లో, ప్రతి ఒక్క అంటే మన షాప్లో, మన ఇంట్లలో, ఇలా ప్రతి ఒక్క ప్లేస్లో మనం మన స్కూల్స్లో కూడా కనిపిస్తుంటారన్నమాట. ఇవన్నీ మనం పెట్టుకొని పూజిస్తుంటాము. అలా వీళ్ళ తర్వాత తరం ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తే వాళ్ళని విభేదించి, వాళ్ళతో విభేదించిన తర్వాత వాళ్ళని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత వీళ్ళ విగ్రహాల్ని పడగొట్టేస్తే ఎలా ఉంటుందో బంగ్లాదేశ్లో ఇప్పుడు అలానే జరుగుతుందన్నమాట. బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా మారడానికి ఎవరైతే షేక్ హసీనా ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నారో వాళ్ళ తండ్రి ఎవరైతే ఫైట్ చేసిండో ఆయన యొక్క విగ్రహాన్ని ఇప్పుడు పడగొట్టేస్తున్నారు. అలాంటి విగ్రహాలు బంగ్లాదేశ్లో ఎక్కడ కనిపించినా కూడా కాల్ చేస్తున్నారు, నిప్పుతో అంటే టైర్లతో కాల్ చేస్తున్నారు. ఆ విగ్రహాల్ని సుత్తులతో పలగొడుతున్నారనమాట. అంటే మనం ఇక్కడ ఊహించలేము అండ్ అలాంటి పరిస్థితులను కూడా రానివ్వము. Because మనకు మన దేవుళ్ళ కన్నా ఇలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్, మన దేశాన్ని కాపాడిన ఇలాంటి సూపర్ హీరోసే మనకు ఎక్కువ కాబట్టి. చలో ఇప్పుడు మనం మన పాయింట్లోకి వెళ్దాము. అయితే అసలు నిజంగా ఈ caa nrc అంటే ఏంది, ఎందుకు దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఇప్పుడు ఇంకా ఉంది, ఎందుకంటే దీన్ని జనాల్లోకి చాలా తీసుకెళ్లాలన్నమాట.
ఓకే, మన వరల్డ్ మ్యాప్లో కేవలం ఏషియన్ కంట్రీస్ని మాత్రమే నేను చూపిస్తున్నాను, ఎందుకంటే ఏషియన్ కంట్రీస్కి సంబంధించిందే ఈ caa nrc. caa nrcలో మీరు ఎక్కడో యూఎస్లో చిక్కుకుపోయి ఉంటే ఇక్కడికి వచ్చి పౌరసత్వం తీసుకునే అలాంటివి అయితే ఏం లేవు. అయితే భారతదేశం, క్షమించండి, అయితే భారతదేశంకి సంబంధించిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అట్లాస్లో కానివ్వండి లేకపోతే ఎక్కడైనా కానివ్వండి, జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్కి, అంటే అటు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో అది అటు ఇచ్చేసి ఇటు చైనాకి ఇచ్చేసి ఇలాంటి పటాల్ని మాత్రమే చూపిస్తున్నాము. అయితే గవర్నమెంట్తోని ఈ వీడియో ద్వారా నేను ఒక చిన్న అప్పీల్ చేయాలనుకుంటున్నా, ఇలాంటి పటాల్ని అంటే సోషల్ మీడియా నుంచి అయినా లేకపోతే ఇంటర్నెట్ నుంచి అయినా తీసివేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇలాంటి పటాల్ని మేము చూడలేకపోతున్నాము. భారతదేశం గురించి ఏషియన్ ఈ పటాల్ని సెర్చ్ చేసినా కూడా ఇవన్నీ ఇలాంటివి అంటే వితౌట్ కాశ్మీర్, వితౌట్ ఇలాంటి మన ప్లేసెస్, ఇలాంటి పటాలు మాత్రమే వస్తున్నాయి. అయితే చలో, caa nrc ఎందుకు ఇంపార్టెంట్, caa nrc గురించి గొడవలు 2018, 2019, 2020 స్టార్టింగ్ వరకు, అంటే కోవిడ్ రాకముందు వరకు కూడా ఈ గొడవలు చాలా ఎక్కువగా జరిగాయి. దాని తర్వాత కోవిడ్ రావడము, ఆ గొడవలు కాస్త తగ్గుముఖం పట్టడము, దాని తర్వాత బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాల్ని తీసుకురావడము, ఇదంతా జరిగింది. అండ్ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి, ఓకే రైట్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అండ్ నేపాల్ ఉంది ఇక్కడ. కాకపోతే నేపాల్లో పూర్తి తరహా హిందువులే కాబట్టి అక్కడ నుంచి ఎవరు ఇక్కడికి వచ్చి పౌరసత్వం తీసుకోవాలని అయితే అనుకోరు. ఇప్పటికీ ఇది ఒక సెపరేట్ దేశమైనా కూడా అది ఇంకా భారతదేశంతోనే మేము ఏకంగా ఉంటాము అనేసి అయితే నమ్మే దేశం. ఇటు సైడు బంగ్లాదేశ్ అండ్ శ్రీలంక, ఇవన్నీ మన చుట్టూ ఉన్న మన నుంచి విడిపోయిన దేశాలుగా మారిన దేశాలు అనమాట. ఇందులో ఆఫ్ఘనిస్తాన్ ఇస్లామిక్ రాడికల్గా అండ్ పాకిస్తాన్ ఇస్లామిక్ రాడికల్ దేశంగా మారింది, బంగ్లాదేశ్ ఇస్లామిక్ రాడికల్గా మారింది, నేపాల్ హిందూ దేశంగా ఉన్నా కూడా నేపాల్లో ఇప్పటికే కమ్యూనిస్టులు కంచుకోటగా అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. అండ్ ఆ దేశాన్ని ఒకప్పుడు హిందూ దేశం అనగానే మన జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్లో మన భారతదేశాన్ని పక్కన పెట్టేసి నేపాల్ అని చెప్పుకోవాల్సి వచ్చేది. Because భారతదేశంలో అంతకన్నా ముందు నుంచే భారతదేశంలో సెక్యులర్ అన్న ఒక పదాన్ని యాడ్ చేశారు కాబట్టి హిందూ దేశం కాదు ఇది. సో అలానే నేపాల్ అన్నది ఒక హిందూ దేశంగా అయితే చలామణి అయింది. దాని తర్వాత దాన్ని కూడా సెక్యులర్ దేశంగా తీసుకొచ్చారు. కాకపోతే నేపాల్ని ఇక్కడ మనం మైనస్ చేసుకోవచ్చు. అండ్ బంగ్లాదేశ్, శ్రీలంకలో కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఇండియాకి రావచ్చు. సో ఇలాంటివి CAA NRC చేస్తుందన్నమాట. ఇప్పుడు బంగ్లాదేశ్లో మనం చూసుకుంటే ఈ బంగ్లాదేశ్లో గొడవలు అన్నవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. సో బంగ్లాదేశ్కి సంబంధించిన ఈ ప్రాంతంలో అంటే ఈ బంగ్లాదేశ్ మొత్తం ఇప్పుడు గొడవల్లో అగ్నికి ఆజ్యం పోసినట్టు అక్కడ స్టూడెంట్స్ యూనియన్ గొడవలు కాస్త అక్కడి లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను చంపే విధంగా అండ్ అక్కడ హిందువుల్ని చంపేసే విధంగా ఇదంతా జరుగుతుంది. అంటే వాళ్ళ మధ్యలో వాళ్ళు గొడవపడి ఇటు హిందువులు కనిపిస్తే అంటే మా దేశంలో హిందువులు ఉండాల్సిన అవసరం లేదు అనేసి అయితే వాళ్ళని కొట్టడం, చంపేయడము, రేపులు చేయడము ఇదంతా జరుగుతుంది. అయితే వీళ్ళందరూ అంటే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లో వీళ్ళందరూ దెబ్బతింటున్నారు ఇప్పుడు. సో వీళ్ళందరూ ఇండియాకి రావాలి అంటే, పాకిస్తాన్ నుంచి ఇండియాకి రావాలి అంటే, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇండియాకి రావాలి అంటే, శ్రీలంక నుంచి, నేపాల్ నుంచి ఇండియాకి రావాలి అంటే దానికే CAA NRC అన్నది ఏర్పాటు చేశారన్నమాట. సో దీంట్లో ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఎలాంటి అంటే ఈ లోకల్లో ఉన్న ముస్లిమ్స్ ఎవరు కూడా ఈ దేశాన్ని దాటి వేరే దేశానికి వెళ్ళిపోమనేసి ఎవరు చెప్పట్లేదు. ఇక్కడ కేవలము అంటే ఈ దేశము ఒకప్పుడు అఖండ భారత్గా ఉన్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు చిక్కుకుపోయారు, పాకిస్తాన్లో కొంతమంది హిందువులు ఉండిపోయారు, నేపాల్లో హిందువులు ఇప్పటికీ సురక్షితంగానే ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉండి వాళ్ళు బిక్కచావు చేస్తున్నారనమాట. రోజు అసలు ఏం జరుగుతుందా అనేసి ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఇలాంటి చిల్లర కంట్రీస్లో ఇదంతా జరుగుతుంది. అండ్ శ్రీలంకలో ఒక మోస్తారు అక్కడ బాగానే ఉంటారు కాబట్టి అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ దేశాల నుంచి ఎవరైనా ఇక్కడికి రావచ్చు అంటే ఇది సొంత దేశం కాబట్టి ఈ దేశానికి రావాలి అనుకుంటే మీకు వీసా పర్మిట్లు ఇలాంటివి ఏం అవసరం లేదు. కేవలం మీరు హిందువులు అయితే, కేవలం మీరు క్రిస్టియన్స్ అయితే అండ్ నాన్ ఇస్లామిక్ ఎవరైనా కావచ్చు, హిందువులు, క్రిస్టియన్స్, బౌద్ధులు, జైనులు, సిక్కులు, ఇలా ఈ 5 ధర్మాలు, 5 మతాలు ఏవైతే ఉన్నాయో సో వీళ్ళ నుంచి ఎవరైనా ఇక్కడ నుంచి ఇండియాకి రావచ్చు అనేదే CAA NRC. దీన్ని ఎంతలా వక్రీకరించేసిండ్రు అంటే నిజంగా CAA NRC వస్తే మనకి ఇక్కడ నుంచి తన్ని తరిమేస్తారు అనేసి అయితే ఇంత గలీజ్గా దీన్ని తీసుకెళ్లారనమాట. దీని గురించి ప్రతి ఒక్కరూ చెప్పుకోవాలి. అసలు CAA NRC అంటే ఏంది, అసలు ఈ పౌరసత్వం అన్నది ఏంటి, ఎవరికి పౌరసత్వం ఇస్తున్నారు, ఉన్న వాళ్ళని తీసేస్తున్నారా అన్నది మాత్రం ఆలోచించాల్సిన అవసరం. కాకపోతే ఆలోచించట్లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో మనం కొన్ని వీడియోస్ చూస్తూనే ఉన్నాము, అక్కడ వాళ్ళపైన ఎలాంటి అటాక్ జరుగుతున్నాయనేసి. అటాక్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అక్కడ చచ్చిపోకుండా, అటాక్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అక్కడ ఫైట్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళు లక్షల్లో ఉన్నారు అక్కడ బంగ్లాదేశ్ ముస్లిమ్స్. కాకపోతే హిందువులు అక్కడ వేలల్లో వందల్లో మాత్రమే ఉన్నారు. సో ఏదో ఒక ఏరియాలో అక్కడక్కడ హిందువులు ఉంటారనమాట. సో వాళ్ళపైన అటాక్ జరగడం, ఇస్కాన్ టెంపుల్స్ పైన అటాక్ జరగడము, అక్కడి స్థానిక కాళీ అమ్మవారి గుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కాళికామాత టెంపుల్స్ వాటిపైన అటాక్ చేయడము, హిందువులు ఎక్కడ కనిపిస్తే వాళ్ళపైన అటాక్ చేయడము, రేప్స్ చేయడము, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయింది. కొంతమంది వైట్ వాష్ చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు అనమాట. సో ఇలాంటివి, సో వీళ్ళు మేము ఇక్కడ సేఫ్గా లేము అంటే వీళ్ళు ఇక్కడికి రావచ్చు అన్నమాట. అందుకోసమే CAA NRC. ఇప్పటికైనా కళ్ళు తెరవండి సోదరులారా. నేను మిమ్మల్ని మీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నా, ఎందుకంటే మన భారతదేశము ఇంకా ఫ్యూచర్లో ఇలా ఉంటుందో లేదో అన్నది కూడా మనకు తెలియదు. ఇప్పటికే ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశాల్లో అలజడులు అన్నవి మొదలైనాయి. సో అక్కడ హిందువులు ఎవరు లేకుండా, నామ రూపాలు లేకుండా చేసేసిండ్రు. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లో ఒకప్పుడు 40%, పాకిస్తాన్లో ఒకప్పుడు 40% ఉన్న హిందువులు, బౌద్ధులు, క్రిస్టియన్లు, జైన్లు వాళ్ళందరూ ఇప్పుడు 5% కన్నా చాలా తక్కువగా నమోదవుతున్నారు అనమాట. బంగ్లాదేశ్లో లాస్ట్ అంటే 1970s వరకు కూడా 30% ఉండేవాళ్ళు అక్కడ హిందువులు, వాళ్ళు ఇప్పుడు 7%కి దిగిపోయినారు అనమాట. అంటే వీళ్ళని కన్వర్ట్ చేయడము, వీళ్ళని చంపేయడము, వీళ్ళని వాళ్ళ దారిలో తీసుకొచ్చి భయపెట్టి కన్వర్ట్ చేయడము, ఇవన్నీ ఎక్కువ జరుగుతున్నాయి. సో వాళ్ళు అక్కడ మైనార్టీస్గా మారిపోతున్నారు. కాకపోతే ఇక్కడున్న మైనార్టీస్ అంటే మన భారతదేశంలో ఉన్న మైనార్టీస్, మనం ఇటీవల ఏదైతే జనసంఖ్య నమోదు జరిగిందో సో దాంట్లో చూసుకుంటే అయితే వేగంగా అంటే 50%, 70% వృద్ధి రేట్తో ఇక్కడ మైనార్టీస్ అనే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. అంటే ఈ మైనార్టీస్ కూడా ఇక్కడ పెరిగిపోతే, మైనార్టీస్ పెరిగిపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ అవుతాయి అనేది మనం కాస్త ఆలోచించాలి. దీనికే ఈ జనాభా నిరోధక కొన్ని పద్ధతులు ఏవైతే హిందువులపైన ఇంప్లిమెంట్ చేస్తున్నారో అది మిగిలిన వాళ్ళపైన కూడా ఆపాదించాలనేసి అయితే నేను ఇక్కడ వీడియో రూపంలో నేను ఇక్కడ కోరుకుంటున్నా. ఎందుకంటే ఇదంతా జరగబోతే ఫ్యూచర్ భారతదేశం మాత్రం చాలా కష్టాల్లో ఉంటుంది. ఇప్పుడు మనకు మోడీ ఉన్నారు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి భారతదేశాన్ని ఇప్పటికీ మనము ఒక హిందూ దేశంగా మనం పిలుచుకుంటున్నాము. ఇప్పటికీ మనం ఇక్కడ సేఫ్గా ఉన్నాము. ఇక్కడ ఎన్నో సంవత్సరాల తర్వాత, ఎన్నో గొడవల తర్వాత రామాలయాన్ని మనం కట్టుకున్నాము అన్నా కూడా ఇలాంటి సంస్థలు ఉండడం వల్లనే ఇక్కడ హిందువులు ఇప్పటికీ అటాక్స్ బారి నుంచి బయటపడుతున్నారు.